Hi hello friends, welcome back to my channel stress free Srimathi. మనం డే వన్లో స్ట్రెస్ అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది, అది వస్తే ఏ విధంగా క్లియర్ చేయాలో తెలుసుకున్నాం. ఈరోజు మనం డే టూలో ఉన్నాం. డే టూలో how to clear mental mess, మన మెంటల్ మెస్ని ఏ విధంగా క్లియర్ చేయాలో తెలుసుకుందాం. నిన్న జరిగిన క్లాస్ విన్నాక మీ ఫీలింగ్ ఈరోజు కొంచెం లైట్గా ఉందని నేను అనుకుంటూ ఉన్నాను. Today we are talking about how to clear mental mess and start thinking more clearly. మనం స్ట్రెస్ని హ్యాండిల్ చేయాలంటే మన మెంటల్ మెస్ కల్చర్ని క్లియర్ చేయాలి. మనకి డైలీ చాలా థాట్స్ వస్తూ ఉంటాయి. ఫ్యామిలీ, వర్క్ టెన్షన్స్, పిల్లలు, సెల్ఫ్ గోల్, ఎక్స్పెక్టేషన్స్, ఇవన్నీ మెంటల్ మెస్ని క్రియేట్ చేస్తాయి. Emotions, tensions, worry accumulate over time. For example, మన ఆఫీస్ వర్క్, పిల్లల home work, house cleaning, husband needs, ఇవన్నీ మెంటల్ మెస్ని క్రియేట్ చేస్తాయి. Now let's talk about how to declutter mental mess. నేను ఈరోజు మీకు టూ టిప్స్ ఇస్తాను. Tip number one, write down. మనం ఏ పని చేయాలో ముందుగానే రాసుకుంటే, ఎందుకంటే మన మైండ్లో చాలా ఆలోచనలు మెదులుతూనే ఉంటాయి. మన మైండ్లో ఆలోచనలు మనం ఆపలేం. కాబట్టి ఏ పని ముందు చేయాలో టు do list prepare చేసుకుంటే ఒక పని అయిన తర్వాత ఇంకో పని చేయొచ్చు. ఆ విధంగా మన మెంటల్ మెస్ని ఈజీగా క్లియర్ చేయొచ్చు. Number two, five minutes practice. మీకు ఇష్టమైన ప్రదేశంలో ఎక్కడైనా కాసేపు ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. కూర్చొని కళ్ళు మూసుకోండి. ఒక డీప్ బ్రీత్ తీసుకోండి. తర్వాత డీప్ బ్రీత్ మీద ఫోకస్ చేయండి. మీ మైండ్కి చెప్పండి, ప్రస్తుతానికి నాకు ఎలాంటి వర్రీస్ వద్దు, ఈ ఫైవ్ మినిట్స్ నా కోసం నేను కేటాయిస్తున్నాను అని. కాబట్టి ఎలాంటి వర్రీస్ ఇంపార్టెంట్ కాదు, ఈ ఫైవ్ మినిట్స్ నా కోసం నేను కేటాయిస్తున్నాను అని చెప్పండి. ఒక్కసారి ఒక్క పని. మనం వాస్తవానికి మన మైండ్లో చాలా పనులు రన్ అవుతూ ఉండడం వల్ల అన్ని పనులు చేయాలనుకుంటాం. కానీ నిజం చెప్పాలంటే మనం ఒక్క పనిపై దృష్టి పెట్టడం వల్ల ఆ పని పూర్తవుతుంది. దాని తర్వాత ఇంకో పని ఈజీగా చేయొచ్చు. కానీ మనం అలా కాదు, మన మైండ్లో ఎన్ని పనులు ఉంటాయో అన్ని పనులు ఒకేసారి చేసేయాలనుకుంటాం. కానీ వాస్తవానికి ఒక్క పనిపై దృష్టి పెట్టడం వల్ల ఆ పని సులభంగా జరుగుతుంది. మన మనసు, మన మైండ్ క్లియర్గా. Remember, your mind is like a room. If you don't clear it, become cluttered with unnecessary things.
ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు మీ మైండ్ని డీకల్చర్ చేయడానికి ప్రయత్నించండి. ఒక ఐదు నిమిషాలు మీకోసం టైం కేటాయించండి. దాని ద్వారా మీ మెంటల్ మెస్ని ఈజీగా క్లియర్ చేయొచ్చు. అదేవిధంగా స్ట్రెస్ని కూడా చాలా సులభంగా తగ్గించవచ్చు. స్ట్రెస్ ద్వారా మనం మనల్ని కోల్పోతాం తప్పించి మనకి ఎలాంటి యూజ్ లేదు. కాబట్టి ఎలాంటి స్ట్రెస్ లేకుండా హ్యాపీగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే స్ట్రెస్తో బాధపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.